డ్యాన్స్ చేస్తూ ఉంటే సడన్గా ప్రకాష్ క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా ప్రకాష్ వైపు అలానే చూస్తూ ఉంటారు. మీరు నిజంగా డ్యాన్స్ చాలా బాగా చేశారండి, ఎనీహో హ్యాపీ బర్త్డే అని చెప్పి గిఫ్ట్ని లహరికి ఇస్తూ ఉంటే, ఒరే ప్రకాష్ బర్త్డే నాదిరా లహరిది కాదు అని చెప్పి సుజీ చెప్తూ ఉంటే, సారీ డ్యాన్స్ చేసింది తనని చెప్పి తన బర్త్డే అనుకున్నాను, హ్యాపీ బర్త్డే సుజీ అని చెప్పి ప్రకాష్ సుజీకి గిఫ్ట్ ఇస్తాడు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చెప్పట్లేదు, నిజంగానే మీరు డ్యాన్స్ చాలా బాగా చేశారని ప్రకాష్ చెప్తూ ఉంటే thanks అని చెప్పి లహరి అంటుంది. లహరి నీకు ప్రకాష్ని పరిచయం చేయలేదు కదా, వీడు ఫ్రెండ్ ప్రకాష్, గిటార్ బాగా ప్లే చేస్తాడని చెప్పి సుజీ చెప్తూ ఉంటుంది. హాయ్ అని చెప్పి ప్రకాష్ లహరికి షేక్ హ్యాండ్ ఇస్తుంటే లహరి ఆలోచిస్తూ ఉంటుంది. లహరి షేక్ హ్యాండ్ అంటే ఇచ్చి విష్ చేయవే అని సుజీ చెప్పడంతో హాయ్ అని చెప్పి ప్రకాష్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇక ప్రకాష్ లహరి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఒరే ప్రకాష్ చేయి వదలరా అని సుజీ చెప్పడంతో ఇక ప్రకాష్ చేతిని వదిలేస్తాడు. ప్రకాష్ గిటార్ బాగా ప్లే చేస్తాడు, ప్రకాష్ గిటార్ ప్లే చేయరాదు మేమందరం వింటాం అని సుజీ అంటూ ఉంటే లహరి చెప్తే ప్లే చేస్తానని చెప్పి ప్రకాష్ అంటాడు. ఏంట్రా ఎప్పుడో పరిచయమైన నాకంటే నీకు లహరి ఎక్కువ, చెప్తున్నాను ప్లే చేయి అని చెప్పి సూజీ చెప్పడంతో లేదు లహరి చెప్తేనే ప్లే చేస్తానని చెప్పి ప్రకాష్ అంటాడు. ప్లే చేయండి అని చెప్పి వచ్చిన గెస్ట్లందరూ కూడా అడుగుతూ ఉంటే లేదు లహరి చెప్తేనే ప్లే చేస్తానని చెప్పి ప్రకాష్ అంటాడు. చెప్పవే లహరి ప్లీజ్ అని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కూడా బ్రతిమలాడుతూ ఉంటే అందరూ అడుగుతున్నారు కదా ప్లే చేయొచ్చు కదా అని లహరి అంటుంది. మీరు అడగలేదు కదా అని చెప్పి ప్రకాష్ అంటాడు. సరే ప్లే చేయండి అని చెప్పి లహరి చెప్పడంతో ప్రకాష్ జస్ట్ ఏ మినిట్ అని చెప్పి పక్కకు వెళ్ళి గిటార్ తీసుకొచ్చి ప్లే చేస్తూ ఉంటాడు. ఇక గిటార్ ప్లే చేయడం పూర్తవగానే అందరూ వెళ్ళి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటే లహరి కూడా ప్రకాష్కి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ బాగా చేశారని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ అదో రకంగా లహరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కిచెన్లో శరణ్య పనిచేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పనమ్మాయి శరణ్య దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా కొత్తగా పెళ్లి చేసుకుని భార్యాభర్తలు ఇద్దరు దూరంగా ఉంటున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ శరణ్య సిగ్గుపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతా తెలుసమ్మా, మీరు దర్శన్ బాబుకి దూరంగా కింద పడుకుంటున్నారని తెలుసు అని చెప్పి పనమ్మాయి అంటూ ఉంటుంది. ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు భర్తకు దగ్గర అవ్వాలని చెప్పి రో నోములు వ్రతాలు చేస్తుంటారు, మీరేంటమ్మా దూరం అవ్వాలనుకుంటున్నాను పనమ్మాయి అంటూ ఉంటుంది. అది అది అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటే అమ్మ భర్త భార్యను దూరంగా ఉంచాలనుకున్నా కూడా దగ్గర చేసే ఎన్నో మందులు ఉంటాయి అని చెప్పి పనమ్మాయి చెప్తూ ఉంటుంది. అవునా అని శరణ్య అడుగుతూ ఉంటే తెలిసిన ఎంతోమందికి ఇలాంటి మందు ఇప్పించానమ్మా, ఇప్పుడు భర్తలు వద్దన్నా కూడా వాళ్ళ భార్యలను అంటి పెట్టుకుని ఉంటున్నారని చెప్పి చెప్తూ ఉంటుంది. నిజమా నువ్వు చెప్పేది అని శరణ్య అడుగుతూ ఉంటే అవును, పాత బస్తీలో రాములమ్మ అనే ఆవిడ ఉంటుంది, ఆవిడ మందిస్తే కనుక భర్త వద్దన్నా కూడా భార్యను అంటి పెట్టుకుని ఉంటాడు అని చెప్పి పనమ్మాయి చెప్పడంతో నువ్వు చెప్పేది నిజమేనా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి పనమ్మాయి చెప్పడంతో సరే అయితే అని శరణ్య అంటూ ఉంటే వెళ్ళి మందు తీసుకొచ్చి దర్శన్ బాబుకి పెట్టమ్మా, దర్శన్ బాబు నువ్వు సంతోషంగా ఉంటారు అని పనమ్మాయి చెప్పడంతో సరే మరి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోగానే పనమ్మాయి అనన్యను చూసి సైగ చేస్తుంది.
ఇక మరోవైపు ఆనంద భైరవి లహరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. లహరి ఎప్పుడూ చెప్పకుండా బయటికి వెళ్దు, అది కూడా ఈ టైంలో ఎంత ధైర్యం చేసి బయటికి వెళ్ళింది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అనన్య వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. లహరి లోపలికి వస్తుంది. బాగా ఎంజాయ్ చేసావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. బాగా ఎంజాయ్ చేశాను వదిన, నువ్వు ఇచ్చిన ధైర్యం వల్లే పార్టీకి వెళ్ళగలిగాను అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఈ మాటలను ఆనంద భైరవి వింటూ ఉంటుంది. నువ్వు ఇచ్చిన ధైర్యంతోనే లహరి బయటికి వెళ్ళిందా, చెప్తాను నీ సంగతి అని ఆనంద మనసులో అనుకుంటుంది. వదిన అమ్మ అడిగిందా అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది. ఆవిడ పనుల్లో ఆవిడ బిజీగా ఉంది, ఆవిడ అడగలేదు, నేనేమీ చెప్పలేదు అని చెప్పి అనన్య అంటుంది. సరే సరే ఏమైనా తిన్నావా అని చెప్పి అనన్య లహరిని అడుగుతూ ఉంటే కేక్ తిన్నాను వదిన అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. కేక్ తింటే ఆకలి కదా, రా అన్నం పెడతానని చెప్పి అనన్య లహరిని డైనింగ్ టేబుల్ మీద చీకట్లో కూర్చోబెట్టి అన్నం పెడుతూ ఉంటుంది. చాలు వదిన అని చెప్పి లహరి అంటుంది. అనన్య లహరికి వడ్డిస్తూ కావాలని గిన్నెలన్నీ కింద పడేస్తూ ఉంటుంది. ఇదేంటి సాయంత్రం నుంచి కూతురు కనిపించకపోతే ఈవిడ కాస్త కూడా ఆరా తీయకుండా అలా సైలెంట్గా రూమ్లో ఉంది, పడుకుండిపోయిందా ఏంటి అని చెప్పి అనన్య మనసులో అనుకుని గిన్నెలు ఎత్తేస్తూ ఉంటుంది. ఈ సమయానికి ఈవిడ బయటికి రావాలి కదా అని అనన్య అనుకుంటూ ఉంటుంది. వదిన సౌండ్ చేయకు, అమ్మ వస్తుందని చెప్పి లహరి అంటూ ఉంటుంది. ఇక చీకటిగా ఉన్న ఇంట్లో ఆనంద భైరవి లైట్స్ వేస్తుంది. లహరి లేచి నిల్చుంటుంది. టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు లహరి, ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. బర్త్డేకి వెళ్ళింది అత్తయ్య గారు అని అనన్య అంటుంది. బర్త్డేకి వెళ్ళావా, ఎప్పుడూ లేనిది ఇది కొత్తగా ఏంటి అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. చెప్పి వెళ్ళాలి కదా లహరి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. చెప్పి వెళ్ళింది అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నీకు చెప్పే వెళ్తే సాయంత్రం నుంచి లహరి కనిపించట్లేదని కంగారు పడుతుంటే కనీసం ఒక్క మాటైనా ఎవరికీ చెప్పలేదు. అక్క నీ కోడలు చూసావా, కూతుర్ని చెడగొడుతుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. మీ వదిన కంటే తెలియదు నీకు, మీ అమ్మ గురించి తెలుసు కదా లహరి, అలా ఎలా అనన్యకు చెప్పి బర్త్డేకి వెళ్ళావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. జరిగిన దాంట్లో తప్పేమైనా ఉందంటే తప్పే అత్తయ్య గారు, లహరికి ఏం తెలియదు, లహరిని బర్త్డేకి పంపించాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళు నిన్ను అలా పెంచారేమో పద్ధతి పాడు లేకుండా, కానీ కూతురు అలాంటి పార్టీలకు వెళ్ళటం అస్సలు నచ్చదు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఇంత చిన్న విషయాన్ని మీరు ఇంత పెద్దది చేస్తారని అనుకోలేదు అత్తయ్య గారు, ఇంట్లో తప్పని ఒప్పుకుంటున్నాను కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇంట్లో ఏది జరిగినా తెలియకుండా జరిగితే ఊరుకోను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే ఇప్పుడే అర్థమైంది ఈ ఇంట్లో ఏది జరిగినా మీకు చెప్పే చెయ్యాలని అని చెప్పి అనన్య అంటూ ఉంటే అవును ఇంట్లో ఏది జరిగినా చెప్పే చెయ్యాలి అని చెప్పి ఆనంద అంటుంది. అంటే మీకు కోపం వస్తుందేమో కానీ ఇది ఇల్లా లేకపోతే జైలా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది.
అమ్మ అన్నమొద్దు వెళ్తున్నాను అని చెప్పి లహరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ కూతురుతో ఈ విషయం గురించి రేపు ఉదయమైనా మాట్లాడొచ్చు, కానీ మీరు ఇప్పుడే మాట్లాడి కూతుర్ని అన్నం తినకుండా చేశారు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. అవును ఆనంద, లహరితో రేపు ఉదయం ఈ విషయం గురించి మాట్లాడాల్సింది, అనవసరంగా అన్నం తినకుండా చేశావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అక్క ఏమంటున్నావు నువ్వు? నీ కోడల్ని సపోర్ట్ చేస్తున్నావా? నీ కోడలు చేసింది కరెక్టు, చేసింది తప్పు అంటున్నావా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అదేంటి ఆనంద అలా మాట్లాడుతున్నావు? లహరి అన్నం తినకుండా వెళ్ళిందని బాధతో అన్నానని చెప్పి లీలావతి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసింది రైటు అన్న వాళ్ళు ఉన్నారు ఈ ఇంట్లో, కానీ ఇప్పుడు నువ్వు చేసింది తప్పు అనే వాళ్ళు కూడా వచ్చారు. తెస్తా, అందరిలో త్వరలోనే మార్పు తీసుకొస్తా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరే నేను దెబ్బ తీయాలనుకోవడం కోసం లహరిని అడ్డు పెట్టుకుంటున్నావా, నీకు వెంటనే పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని ఆనంద మనసులో అనుకుని వెంటనే పనమ్మాయి శృతికి ఫోన్ చేసి రేపు నువ్వు పనిలోకి రావద్దు, అక్కకు మెసేజ్ పెట్టి పడుకో అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఎందుకమ్మా అని పనమ్మాయి అడుగుతూ ఉంటే చెప్పినట్టు చేస్తావా లేదా అని చెప్పి ఆనంద భైరవి కోపంగా చెప్పడంతో పనమ్మాయి ఫోన్ కట్ చేసి వెంటనే లీలావతికి మెసేజ్ చేస్తుంది. లీలావతి వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఏంటి అర్ధరాత్రి సమయంలో కూడా ఫోన్ టింగ్ టింగ్ అని సౌండ్ అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నాకేం తెలుసండి అని చెప్పి లీలావతి ఫోన్ తీసుకుని చూస్తుంది. ఈరోజు పనిలోకి రావట్లేదు అమ్మగారు అని చెప్పి మెసేజ్ ఉంటుంది. ఇప్పటికిప్పుడు పనిలోకి రావట్లేదని చెప్తే ఎలా కుదురుతుంది? ఈ విషయం వెంటనే ఆనందకు చెప్పాలని చెప్పి లీలావతి ఆనంద భైరవి దగ్గరికి వెళ్తుంది. ఏంటక్క ఈ సమయంలో వచ్చావని ఆనంద అడుగుతూ ఉంటుంది. పనమ్మ ఇప్పుడే మెసేజ్ చేసింది, రేపు పనిలోకి రావట్లేదంట, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని లీలావతి చెప్తుంది. ఇప్పటికిప్పుడు చెప్తే ఎలా అక్క, డైనింగ్ టేబుల్ నిండా గిన్నెలున్నాయని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఏమో ఆనంద కూడా అర్థం కావట్లేదు అని లీలావతి అంటుంది. రాకపోతే చేసేది ఏముందక్క, కడిగేస్తాలే అని చెప్పి ఆనంద అంటుంది. నువ్వు కడుగుతావా, ఎంత మాట అన్నావు అని చెప్పి లీలావతి అంటుంది. అయితే సరే నేను పిలిచి క్లీన్ చేపిస్తాలే అని ఆనంద అంటూ ఉంటే పాపం ఉదయం ఐదు గంటలకు లేచి పని చేస్తూనే ఉంటుంది. శరణ్య చేత గిన్నెలు కడిగించడం ఏంటి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. మరి నన్ను కడగొద్దంటావు, శరణ్యను కడగొద్దంటావు, మరి నువ్వు కడుగుతావా ఏంటక్క అని ఆనంద అంటూ ఉంటే లీలావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా లీలావతి ఆలోచిస్తూ ఉంటే ఏంటక్క నువ్వు కడుగుతా అంటావా ఏంటి, నువ్వు కడిగితే నేను అసలే ఊరుకోనని చెప్పి ఆనంద చెప్పడంతో నేను కూడా కడగనులే ఆనంద, అనన్యను పిలిచి కడిగిస్తానని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తే చేస్తుందంటావా అక్క అని ఆనంద అంటూ ఉంటే పైకి మాత్రమే గంభీరంగా మాట్లాడుతుంది. నీ ఎంత చెప్తే అంతే, మనసు వెన్నపూసదాంది అని చెప్పి లీలావతి ఆనందకు చెప్తూ ఉంటే అవునా అక్క, అయితే ఆ పూసను పిలువు అని చెప్పి ఆనంద అంటుంది. అమ్మ అనన్య అనన్య అని లీలావతి పిలుస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.